బీఆర్ఎస్ ఎమ్మెల్యే HarishRao మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విగ్రహాల మీద ఉన్న ధ్యాస విద్యార్థుల మీద లేదా? ఢిల్లీ పెద్దల్ని ప్రసన్నం చేసుకోవడంపై ఉన్న ధ్యాస పిల్లల భవిష్యత్తుపై లేదా అని రాష్ట్ర వ్యాప్తంగా కాదు, కనీసం సొంత జిల్లా ప్రభుత్వ పాఠశాల గురుకులాల్ని సైతం పట్టించుకుని నిర్లక్ష్యపు ముఖ్యమంత్రి ఈ Reventhreddy అని ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాల్లో వరుస ఫుడ్ పాయిజన్లు జరిగి విద్యార్థులు ఆసుపత్రుల పాలవుతుంటే ప్రభుత్వం ఏం చేస్తున్నట్లు? పది రోజులు కాకముందే నేడు వికారాబాద్ జిల్లా తాండూరు గిరిజన బాలికల హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగి పదిహేను మంది ఆసుపత్రి పాలైన దుస్థితి. సీఎం సొంత జిల్లాలోని పరిస్థితి ఇలా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకెంత దారుణ పరిస్థితులు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు.
తినలేము సార్. మేడంకి చెప్తే ఏం రెస్పాన్స్ ఇస్తలేదు సార్. టీచర్ వాళ్ళు చెప్తే కూడా, మేము చెప్తే కూడా ఏం పట్టించుకుంటలేదు సార్. రాత్రి కూడా తినలేము రాత్రి కూడా తినలేము సార్.
గట్టిగా మాట్లాడు.
పొద్దున్న రాత్రి కూడా మొత్తం అన్నం మెత్తగా ఉన్నాయి, పురుగులు వస్తున్నాయి సార్.
ఎందుకు తినలేదు?
మొత్తం పప్పు కూడా ఇట్లా నీళ్ళలాగా వస్తున్నాయి ప్లేట్లు వేస్తే.
చెప్పలే మీ వాడు.
వార్డెన్కి చెప్తే ఏం మేడంకి కూడా చెప్తే ఏం పట్టించుకుంటలేదు సార్. ఎన్నిసార్లు చెప్పినా మంచిగా చేపిస్తాం మంచిగా చేపిస్తా అంటారు, కానీ ఏం మంచిగా చెప్పలేదు.
ఇప్పుడు ఎంతమందికి ఇబ్బంది అయింది?
ఫిఫ్టీన్ మెంబర్స్కి
ఏమైంది?
కడు కడుపులో నొప్పి, వామిటింగ్.
ఇప్పుడు మీరు నా- నలుగురు ఉన్నారు కదా, మిగతా లేడు ఉన్నారు?
మిగతా వాళ్ళు టీచర్స్ వాళ్ళు వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళి,
వేరే హాస్పిటల్. మీరు ఎంత?
ఇప్పుడు ఈ హాస్పిటల్కి ఎవరు తీసుకొచ్చారమ్మా?
నర్స్ మేడం టీచర్ తీసుకొచ్చింది. నర్స్ మేడం టీచర్ తీసుకొచ్చింది.
ఏడు టీచర్స్?
టీచర్స్ ఇంకా హాస్టల్లో వేరే పిల్లలకి అయిందని తీసుకోవడానికి వెళ్ళింది.
ఇప్పుడు మొత్తం ఎంతమంది పిల్లలకు ఫుడ్ పాయిజన్?
Fifteen members.